Hi sister.
Hi అక్క.
ఓకే.
నా పేరు వచ్చేసరికి ఆదింబి, నా సఫియా ఫ్యాషన్స్. మా దగ్గర వచ్చేసరికి tops, 3 piece kurta sets, saris ఉంటాయి. మన ఛానల్లో వీడియో పెట్టాలని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, ఇప్పటికి కుదిరింది. మా వచ్చేసరికి గుంటూరులో ద్వారకా నగర్ 9th line లో అడ్రస్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి మాది మొత్తం హ్యాండ్ పిక్ స్టాక్.
Okay.
ఎవరికి ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేస్తే నేను ఆన్లైన్లో ఎక్కడికైనా సరే సెండ్ చేస్తాను.
Safia collection and Safia fashions మన గుంటూరులో అండ్ మనకి వచ్చేసరికి Dwaraka Nagar 9th lane.
Safia fashions, ద్వారకా నగర్.
House visiting పెట్టామా?
అవును sister. Yes sister.
Okay, house visiting కూడా ఉంది. ఎవరైనా విజిట్ చేస్తే కూడా మీరు కలెక్షన్ అనేది చూపిస్తారు.
వచ్చే ముందు కొంచెం నాకు కాల్ చేసి ఇది నాకు నచ్చింది పక్కన పెట్టండి అంటే సరే వచ్చి చూసి తీసుకొని వెళ్ళొచ్చు.
ఓకే, సో మా ఛానల్లో వీడియో కోసం వెయిట్ చేస్తున్నామని చెప్పినందుకు thank you so much sis.
అవునా?
And ఇప్పుడైతే మాకు ఫస్ట్ ఏమి ఇస్తున్నారు?
okay.
దసరా ఆఫర్లో శారీస్ చూపిస్తున్నారా, టాప్స్ చూపిస్తున్నారా?
టాప్స్ చూసినాను సిస్టర్. ఇవి మొత్తం కూడా ఫస్ట్ 350 అలా అమ్మిన టాప్స్ మొత్తం కూడా దసరా ఆఫర్స్ లో మొత్తం తక్కువ కాస్ట్ కి మన ఛానల్ వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్స్ కి, మీ ఛానల్ అండ్ నా ఛానల్ వచ్చేసరికి సఫియా ఫ్యాషన్స్ రెండు సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్న వాళ్ళకి ఆఫర్స్ మొత్తం చాలా రీజనబుల్ కాస్టెస్ లో ఉన్నాయి.
మన సబ్స్క్రైబర్లకు ఇస్తున్నారా? ఓకే ఓకే,
3 పీస్ సెట్స్ కూడా చాలా కాస్ట్ తక్కువలో ఉన్నాయి.
3 పీస్ సెట్స్ ఉన్నాయి, అవి కాస్ట్ తక్కువలో ఉన్నాయి.
అవును,
అంబ్రిల్లాస్ ఉన్నాయి, కాస్ట్ తక్కువలో ఉన్నాయి. సైడ్ కట్ టాప్స్ ఉన్నాయి, కాస్ట్ తక్కువలో ఉన్నాయి.
ఎస్, అవును,
ఏదేమైనా మెయిన్ కాన్సెప్ట్ కాస్ట్ తక్కువ. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఒక రూల్ పెట్టారు, మీ ఛానల్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఇస్తామని.
అవును sister.
So అందరూ అయితే ఇప్పుడు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారు, అలానే Safia fashions ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
Yes
రెండు స్క్రీన్ షాట్స్ పెట్టేయండి. లో ప్రైస్లో మంచి డిజైన్స్ అయితే Okay మీరైతే కొనుక్కోవచ్చు.
yes sister.
ఇప్పుడు కలెక్షన్ చూసేద్దామా?
Okay sister.
Okay, first design వచ్చేసరికి మీరు చూడండి, మంచి XL and XXL సైజులో మనకి రేయాను అండ్ మనకి వచ్చేసరికి మెత్తటి మెటీరియల్ అండి, చాలా మెత్తటి మెటీరియల్. హ్యాండ్స్ అంతా కూడా మనకి వర్క్ అయితే వచ్చింది, ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇవన్నీ కూడా యాక్చువల్లీ ఇంతకు ముందు 350 వరకు పెట్టారు. అండ్ సైడ్ కట్స్ మెటీరియల్ మాత్రం చాలా చాలా హైఫైగా ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ ప్రైస్
299 sister.
కేవలం 299 రూపాయలు. అండ్ నిండు గ్రే కలర్ అండి. ఇందులో ఏమైనా కలర్స్ ఉన్నాయేమో చూద్దాము. డార్క్ పిస్తా గ్రీన్ కలర్ అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వరకు, సీక్వెన్స్ వరకు, హ్యాండ్స్ అంతా కూడా మనకి వేవ్ డిజైన్ అయితే వచ్చింది. డిజైన్ వర్క్ మాత్రం చాలా బాగుందండి. And side cuts XL and XXL size just 299 rupees మాత్రమే. అండ్ డిజైన్ చేంజ్ అయిందా?
Yes sister.
Okay, and మనకి ఫ్రంట్ అంతా కూడా చూడండి, మనకి రౌండ్ నెక్ వచ్చేసి ఫుల్ మనకి డ్రెస్ మెటీరియల్స్కి ఎలా అయితే మనకి నిండుగా వర్క్ ఉంటుందో అలా మనకి కంప్యూటర్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట విత్ ఫాయిల్ మిర్రర్. ఇదంతా కూడా మనకి అక్కడక్కడ కూడా ఇలా వర్క్ అయితే వచ్చింది. మనకి సైడ్ కట్స్ అనమాట. ఇవన్నీ కూడా XL and XXL sizes వాళ్ళకి పర్ఫెక్ట్ గా సరిపోతాయి. అండ్ మనకి నిండు సంపంగి సేమ్ డిజైన్ లో మనకి డార్క్ చాక్లెట్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. రియల్లీ నైస్ కలరు, చాలా బాగుంది. అండ్ ఎవరికైనా కొంచెం దూరం నుంచి కాల్ చేస్తున్నాము, కొంచెం కలర్ అర్థం కాలేదంటే వీడియో కాల్ ఏమన్నా?
Yes sister, video అవైలబుల్ ఉంది.
okay, వీడియో కాల్ ప్రొవైడ్ ఉందా?
ఫొటోస్ పెట్టమన్నా కూడా ఫొటోస్ పెడతాం.
ఫొటోస్ అయినా కూడా మీరు షేర్ చేస్తారు.
Yes sister.
Thank you, thank you so much with Safia Fashions. And next వచ్చేసరికి మరొక డిజైన్.
Yes sister.
ఫ్రంట్ అంతా కూడా మనకి స్క్వేర్ షేప్ లో ఫుల్ సీక్వెన్స్ అండ్ మనకి థ్రెడ్ వర్క్ అండి. మీకు థ్రెడ్ వర్క్ కూడా జూమ్ చేసి చూపిస్తా చూడండి. మంచి రేయాన్ మెటీరియల్ అనమాట. ఇవి వచ్చేసరికి మనకి సైడ్ నైరా అట్లా మనకి సైడ్ కూడా అంటే మనకి సైడ్ కట్ టాప్ అనమాట. దీని మీద కూడా మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, నిండు black colour. And next one వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ పచ్చ, వెరీ వెరీ నైస్ అండి. ఎమరాల్డ్ పచ్చ కలరు చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా XL and double XL sizes కి పర్ఫెక్ట్ గా సరిపోతాయి. అండ్ ఎవరికి ఏ కలర్ కావాలి వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి వర్క్ మారిపోయింది. ఇదిగోండి బార్డర్ వర్క్ చూడండి, అంతా కూడా మనకి బార్డర్ వర్క్ మధ్య మధ్యలో అంతా కూడా మనకి వచ్చరికి ఇలా గ్యాప్ స్టైల్లో మనకి వచ్చరికి చైన్ వర్క్ లాగా వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్ థ్రెడ్ వర్క్, అలానే మనకి హ్యాండ్స్ బార్డర్ కూడా థ్రెడ్ వర్క్ అండి. నిండు నిండు బొట్టు మెరూన్ కలర్ అనమాట. Very nice. ఇదే డిజైన్ లో ఇదే ప్యాటర్న్ లో మనకి వచ్చరికి ఇంకొక కలర్ వచ్చేసరికి డార్క్ హెన్నా కలర్ అండి. పర్ఫెక్ట్ గోరింటా colour, XL double XL XL size. And మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 200.
Yes sister, 299.
Thank you so much, చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్వాలిటీ సూపర్ గా ఉంది. అలానే మనకి డార్క్ థిక్ బ్లూ కలర్ అండి. ఇదంతా కూడా మీకు ఫ్రంట్ యోక్ పార్ట్ వరకు మనకి వర్క్ లాగా ఉంటుంది. అండ్ బార్డర్ అంతా కూడా వర్కేనండి. రియల్లీ నైస్. హౌస్ విజిట్ చేస్తారన్న హౌస్ విజిట్ చేయండి. మన Guntur Dwaraka Nagar and 9th line అండి. అండ్ మనకి మెయిన్ ఏదైనా ల్యాండ్ మార్క్ చెప్పాలంటే BVR
BVR convention hall పక్క లైన్.
ఓకే ఓకే. అండ్ ఆ లైన్లో మీరు స్ట్రైట్గా వచ్చేస్తే మీకు అంటే లైన్స్ చక్కగా కనబడుతూ ఉంటే ద్వారకా నగర్ మనకి 9th line. మేమైతే ఫస్ట్ టైం ఇటువైపు రావడం ఈజీగా వచ్చేసామండి. మీరు కూడా అలానే ఈజీగా వచ్చేయచ్చు. అండ్ కేస్ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు, ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు మిస్ కాకుండా అయితే వీరి హౌస్ని అయితే విజిట్ చేయండి. చక్కగా కలెక్షన్ అనేది పర్చేస్ చేసుకోండి. టాప్సే కాదు సారీస్ కలెక్షన్ కూడా ఉంది. సారీస్ నీడ్ ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా వచ్చేయండి. ఎక్సెల్ సైజులో, డబల్ ఎక్సెల్ సైజులో మనకి సైడ్ కట్స్లో వర్క్స్లో 299లో ఇదనమాట కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి సేమ్ డిజైన్ లో ఒక పీస్ మనకి అంటే మనకి ఎలా వచ్చిందని నేను చూపిస్తాను. ఇక్కడ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర కొంచెం థ్రెడ్ అయితే వచ్చిందనమాట. ఇట్లా మనకి సేమ్ ఇది ఈ ప్లేస్ లో అండి. మీకు ఎవరికైనా ఈ టాప్ ఎగ్జాక్ట్ కావాలి అంటే మీరు తీసుకోవచ్చు. ఇది వేరే ప్రైస్ ఉంటుంది, 299కి అయితే కాదు, తక్కువ ప్రైస్కి ఉంటుంది. కానీ పెట్టాము, జెన్యున్గా చెప్తున్నాం. మీకు ఇష్టమైతే వచ్చి తీసుకోండి, లేదంటే ఆన్లైన్లో అయినా చూపిస్తాము, మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏం షేర్ చేస్తున్నారు సిస్టర్?
నెక్స్ట్ సైడ్ కట్స్ లోనే వేరే డిజైన్ సిస్టర్. ఇది వచ్చేసరికి 199 లో.
199 side cuts. And మనకి వచ్చేసరికి అంతా కూడా షేడెడ్ బాందిని అయితే వస్తుంది. అండ్ మీరైతే డిజైన్ వాచ్ చేయండి. విత్ మనకి 3/4 హ్యాండ్స్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండ్ మనకి ఫాయిల్ మిర్రర్ అయితే వస్తుంది. సైడ్ కట్స్ ఇది కూడా మనకి ఎల్ ఎక్సెల్ సైజెస్ అండి. అండ్ మనకి సైడ్ కట్స్ అనమాట. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి మనకి రేయాన్ కాటన్ మిక్సప్ అయి ఉంటుంది అనమాట. And navy blue colour. And next one వచ్చేసరికి మనకి నిండు నిండు చెర్రీ పింక్ అండి, dark cherry pink colour. And third one colour మంచి ఎల్లో, మస్టర్డ్ గడప ఎల్లో అనమాట. వెరీ వెరీ నైస్, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి tomato red colour, very nice అండి. సేమ్ డిజైన్ మనకి బాందిని స్టైల్లో మనకి ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చి ఫోర్ కలర్స్ అయితే మనం చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా L, XL sizes. Just price వచ్చేసరికి కేవలం
199.
199 రూపాయలు మాత్రమే. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో నెక్స్ట్ మాకు ఏం చూపించబోతున్నారు?
ఇవి కూడా మనకి నెక్స్ట్ సైడ్ కట్స్ కాదు, దీనిలో వచ్చేసరికి మనకి 299 కాస్ట్. ఇదిగోండి.
సైడ్ కట్స్ కాదన్నారు, మరి ఏం కలెక్షన్?
ఇది మనకి అనార్కలి.
అనార్కలి అంబ్రిల్లా స్టైల్ అన్నమాట.
అంబ్రెల్లా స్టైల్.
సో మనకి వచ్చేసరికి ఇదిగోండి గేరా చూడండి, ఎంత పెద్ద గేరా వచ్చిందో. అండ్ మనకి వచ్చేసరికి అసలు ఇంత హెవీ గేరా వచ్చి, ఇంత హెవీ క్వాలిటీ వచ్చి, అండ్ మనకి వచ్చేసరికి 3/4 hands and waist part అంతా కూడా మనకి వచ్చేసరికి అంతా ఫ్రిల్స్ అనమాట. చాలా బాగుంది, క్వాలిటీ చాలా హైగా ఉంది. And perfect XL, double XL size సరిపోతుంది. మరి ఇప్పుడు ప్రైస్ 299 ఓన్లీ. యాక్చువల్లీ ఇంతకుముందు ఎంతకు షేర్ చేశారు సిస్టర్?
ఇంతకుముందు 350 అబోవ్ అలా సేల్ చేసాం.
350 ఎబో షేర్ చేశారు.
Yes sister,
present మన ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే.
299.
ఓకే, అండ్ మనకి మంచి డార్క్ గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ కలర్ సేమ్ డిజైన్లో మనకి నావీ బ్లూ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. వెరీ వెరీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ అంబ్రిల్లాస్ ప్రిఫర్ చేసేవాళ్ళు అండ్ ఇప్పటి వరకు 350 ప్లస్కి కొనుక్కున్నాం అనుకునే వాళ్ళకి ఈ లో ప్రైస్ మాత్రం హ్యాపీని ఇస్తుంది. అండ్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంది. And one more beautiful tomato red colour combination అండి, చాలా చాలా బాగుంది. అన్నిటికీ 3/4 హ్యాండ్స్ వస్తాయి. అలానే మనకి ఫ్లేర్ కూడా సూపర్ ఫ్లేర్ అయితే వస్తుంది అనమాట. And next one dark dark మనకి గులాం pink. Oh my God, colours అయితే చాలా బాగున్నాయి, డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు దాకా మనం చూసిన డిజైన్ వేరు, ఇది వచ్చరికి మనకి కంప్లీట్ రేయాన్ మీద ప్రింటెడ్ కాన్సెప్ట్ అనమాట. పిస్తా గ్రీన్ కలర్, అసలు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అంత వచ్చింది, కానీ మనకి ఇచ్చిన సైజ్ మాత్రం ఎక్సెల్ సైజ్ అండి. డిజైన్ అయితే గమనించండి. కేవలం కేవలం 299 రూపాయలు. అండ్ మన కలెక్షన్ పేరు వచ్చరికి సఫియా ఫ్యాషన్స్.
Yes అండి.
సఫియా ఫ్యాషన్స్ అడ్రస్ ఇంకోసారి చెప్దామా?
Yes madam. Address వచ్చేసరికి ద్వారకా నగర్, బీవీఆర్ కన్వెన్షన్ హాల్ పక్క లైన్, 9th line అండి.
ఓకే, ద్వారకా నగర్ 9th line. మంచి pink colour combination. And one more beautiful మనకి ఎమరాల్డ్ పచ్చ విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అండి. విత్ మనకి బ్యూటిఫుల్ డిజైన్, ఇలా పార్లల్ గా అంతా కూడా లీవ్స్ అయితే వచ్చినాయి అనమాట. సేమ్ డిజైన్ లో మనకి నిండు బ్రిక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. బ్రిక్ విత్ మనకి మెరూన్ రెడ్ కాన్సెప్ట్ అండి. సో సో నైస్ అండి, చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ 299 రూపాయలు మాత్రమే. Next collection
next వచ్చేసరికి మనకి టాప్ బాగా ఫుల్ ఫ్లేర్ వస్తుంది మనకి, మిర్రర్స్ వస్తాయి,
ఫుల్ ఫ్లేర్ వస్తుంది. ఫుల్ ఫ్లేర్ విత్ మనకి వచ్చరికి హెవీ లెనిన్ మెటీరియల్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్, కొంచెం మనకి semi party wear look. And మనకి వచ్చేసరికి 3/4 hands, perfect double XL size అయితే ఉంది. కానీ మనకి ఎక్సెల్ అని మెన్షన్ చేశారు, కానీ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఎవరైనా తీసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా మనకి థ్రెడింగ్ రోప్స్ అయితే ఉన్నాయన్నమాట.
థ్రెడ్డింగ్ ఇలా టూ సైడ్స్ ఇలా మనకి
ఓకే, టూ సైడ్స్ మంచి డార్క్ గోల్డెన్ ఎల్లో కలరు. ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి ఇదిగోండి,
Okay, black colour, very 4 colour chart ఉంది సేమ్ డిజైన్ లో.
4 colours అవైలబుల్లో ఉన్నాయి.
అండ్ మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలర్ అండి. Very thick navy blue colour అనమాట. Very very nice. And mirrors చూడండి ఎంత బాగా బ్రైట్ గా ఉన్నాయో. అండ్ మనకి అంతా కూడా semi party wear designs. One more beautiful colour and last colour fourth one మనకి వచ్చేసరికి నిండు బోటిల్ గ్రీన్ అండి. Very very nice design, XL double XL size. ఇంతకు ప్రైస్ చెప్పాలా సిస్టర్ మాకు?
ప్రైస్ వచ్చేసరికి 320.
ఓన్లీ 320యా? మరి ఇంతకు ముందు ఎంత ప్రైస్ పెట్టాం మనము?
ఎస్ సిస్టర్, ఇంతకుముందు 399.
399 వరకు పెట్టారు. ఇప్పుడు వచ్చేసరికి జస్ట్ 320 రూపాయలు మాత్రమే. మంచి హెవీ క్వాలిటీ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ సిస్టర్
ఇది వచ్చేసరికి మనకి 2 పీస్ సెట్స్ అండి.
2 piece sets.
Yes అండి.
Okay
ఇవి వచ్చేసరికి మనకి ఫస్ట్ 399 వరకు సేల్ చేసాము.
okay,
ఇప్పుడు వచ్చేసరికి 320 రూపీస్.
320 rupees only.
Yes,
And ఏంటి ఏమేమి ఉంటాయి అసలు ఎలా?
ఇది వచ్చేసరికి మనకి స్ట్రైట్ కట్ లో వస్తాయి. ఫ్రంట్ యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చేసి షో బటన్స్ అయితే వస్తాయి.
ఓకే, స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది మనకి, ప్లాజో.
స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది.
ఇది మనకి సైడ్ కట్స్ వస్తుంది, 3/4 హ్యాండ్స్. ఇప్పుడు మనం పింక్ చూసాం, ఈ డిజైన్ చూసాము. ఇప్పుడు ఇదే డిజైన్ లో
దీనిలో వచ్చేసరికి M to XXL size available లో ఉన్నాయి.
ఓకే, సేమ్ డిజైన్ సేమ్ కలర్ లో మనకి medium, large, XL, double XL sizes ఉన్నాయన్నమాట.
ఇలా మనకి సైజెస్ అయితే కలర్స్, ఇవి కలర్స్ లో కూడా అవైలబుల్ లో ఉన్నాయి.
ఓకే ఓకే రైట్. అండ్ కింద కలర్ కూడా చూద్దాము. అండ్ ఫస్ట్ మనం పింక్ కలర్ లో ఇదే పీస్ లో మీకు మీడియం టు డబుల్ XL అవైలబిలిటీలో ఉందండి. అండ్ సెకండ్ కలర్ వచ్చేసరికి మనకి నిండు లక్స్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ మనకి బాతిక్ స్టైల్లో డిజైన్ అయితే వచ్చింది విత్ మనకి ఇది బాటమ్ ఆఫ్ the part అనమాట. అండ్ మనం బాటమ్ కూడా ఒక్కటి ఓపెన్ చేద్దామా? బాటమ్ ఎలా వచ్చిందో ఒక్కసారి చూడండి.
ఇదిగోండి ఒకసారి ఇక్కడ
ఇది మనకి బాటమ్ అనమాట. ఇప్పుడు మనం చూపిస్తున్న ఈ సైజ్ వచ్చేసరికి మనకి జస్ట్ ఎల్ సైజ్ మాత్రమే, ఎల్ సైజ్ మాత్రమే. అండ్ వీటిల్లో మనకి medium, large, XL, double XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. సో వీడియోలో మన నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి డార్క్ లక్స్ గ్రీన్ విత్ మనకి బాటమ్ అనమాట. దీనిలో కూడా మనకి medium to large, XL, double XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మన థర్డ్ కలర్ వచ్చేసరికి కూడా మనకి పింక్ కలర్ అండ్ మనకి డిజైన్ అనేది సెకండ్ కలర్ కి రిలేటెడ్ గా అండ్ అనదర్ కలర్ అనమాట. ఇందులో కూడా మనకి medium, large, XL, double XL sizes ఉన్నాయి. జస్ట్ ప్రైస్ 320 రూపాయలు మాత్రమేనండి, 320 రూపాయలు మాత్రమే. అండ్ మీకు షిప్పింగ్ మాత్రం అడిషనల్ గా ఉంటుంది, గమనించండి. సో నెక్స్ట్ డిజైన్స్ అనేది చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్
ఇది వచ్చేసరికి ఇప్పుడు మనకి వీలో మనకి బాగా ట్రెండ్ లో ఉంది. అండ్ ఆలియా కట్.
అవును,
దీనిలో మనకి వచ్చేసరికి 4 full work, front yoke part మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది.
ఫుల్ వర్కా, యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్, 4 కలర్స్ విత్ మనకి బార్డర్ వచ్చేసరికి స్పెషల్ ఉంది, అది చూపిద్దాము.
దీనిలో 4 కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి.
ఇది మనకి బార్డర్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్ అయినా ఇక్కడ మీకు మెటీరియల్ చూసారు కదా, ఇక్కడ మనకి అటాచబుల్. ఇదంతా కూడా బార్డర్ అనేది మనకి ఫ్రిల్స్ లాగా వస్తుందండి, అంటే ఫ్రాక్ స్టైల్లో ఉంటుందన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. అండ్ నిండు మెరూన్ రెడ్ కలర్ అనమాట. అండ్ డార్క్ మెరూన్ విత్ మనకి సైజెస్ ఏంటి?
సైజ్ దీనిలో వచ్చేసరికి మనకి M, L.
Medium and large size.
Yes
Actually మనకి ఎక్సెల్ అని ఉంది, కానీ ఎందుకైనా మేబీ ఎక్సెల్ పట్టచ్చు పట్టకపోవచ్చు, మేము ఎల్ వీలైతే ఎం వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయన్నారు కదా, కలర్స్ చూద్దాము.
అండి.
అండ్ మనకి లావెండర్ కలర్ అనమాట, వెరీ డార్క్ లావెండర్ అండ్ చాలా బాగుంది. విత్ మనకి అన్ని కూడా కింద ఫ్రాక్ స్టైల్లో, ఫ్రాక్ లుక్ స్టైల్లో వచ్చినాయి అనమాట. Rayon V neck, umbrella, 3/4 hands. And next వచ్చేసరికి డార్క్ నెమలిపించం బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్, ఇది కూడా మనకి వీనెక్ అయితే వస్తుంది. అండ్ మనకి కింద ఇది కూడా మనకి మంచి ఫ్రాక్ లుక్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి ఆలియా 3/4 hands. Next beautiful black colour, very very nice. And price ఎంత సిస్టర్?
ఇది వచ్చేసరికి మనకి 420.
420 రూపాయలు పడుతుంది. అండ్ మనకి వచ్చేసరికి M size, L size. And మనకి కిందంతా కూడా ఫ్రాక్ లుక్, ఫ్రంట్ అంతా కూడా మనకి V neck, umbrella pattern. And మనకి కేవలం కేవలం 420 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్
మనకు వచ్చేసరికి ఇప్పుడు ఇది 3 పీస్ కుర్తా సెట్ అండి. ఎవ్వరు ఇవ్వని కాస్ట్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంటది.
ఓకే.
కాస్ట్ వింటే అసలు షాక్ అయిపోతారు. 320 రూపీస్ మాత్రమే. ఎల్ సైజ్ ఒక్కటే అవైలబుల్ లో ఉంది.
సో ఎల్ సైజు అండ్ ఎవరు ఇవ్వనటువంటి కాస్ట్ 3 పీస్ సెట్, అది కూడా just 320 rupees only.
Yes madam.
Okay, top కి మనకి అది కూడా మనకి వచ్చరికి వర్క్ అయితే వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా, ఫుల్ వర్క్ విత్ మనకి 3/4. అండ్ మనకి అంటే డ్రెస్ లో అంతా ఇన్నర్ మనకి జెరీ లైన్స్ అయితే వచ్చినాయి, సైడ్ కట్స్. ఒకసారి దుపట్టా మనం ఓపెన్ చేద్దాం. దుపట్టా అండి, జస్ట్
దుప్పటా వచ్చేసరికి చాలా పెద్దదిగా వస్తుంది.
పెద్ద దుపట్టా వచ్చింది.
ఇదిగోండి.
ఓకే, జస్ట్ ప్రైస్ మనకి 320 రూపాయలు. ఇది దుపట్టా. అండ్ మనకి వచ్చరికి బాటమ్ అనమాట. ఓకే, ఇది మనకి పింక్ విత్ మనకి yellow colour combination. And next colour
Next వచ్చేసరికి yes madam.
sky బ్లూనా And water blue with మనకి పింక్ అండి. ఇవి వీలైతే ఎవరైనా ఈ ప్రైస్ కి టెంప్ట్ అయితే మాత్రం ఎం వాళ్ళు అసలు ఈ కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ 320 ఓన్లీ. మన నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3 పీస్ సెట్ అండి.
3 piece set.
దీనిలో వచ్చేసరికి మనకి అన్ని సైజులు అవైలబుల్ అయిపోయినాయి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఒక్కటే ఉంది. దానిలో కూడా ఒక 5 పీసెస్ ఉన్నాయి.
అన్ని ఫైవ్ అన్ని డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయా?
అవునండి,
ఓకే, అండ్ మనకి అసలు డబల్ ఎక్స్ఎల్ నీడ్ ఉంటుంది, అలాంటిది డబల్ ఎక్స్ఎల్ మనకి 5 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. హ్యాండ్స్ అసలు 3XL వచ్చింది బాగా.
ఇదిగోండి, చాలా పెద్దగా వస్తాయి హ్యాండ్స్ కూడా.
హ్యాండ్స్ అసలు చాలా, అసలు హ్యాండ్స్ పట్టలేదని డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఒక్కోసారి ఫీల్ అవుతూ ఉంటారు. మంచి హ్యాండ్స్ వచ్చినాయండి. అండ్ కిందంతా కూడా పోచంపల్లి స్టైల్ బాతిక్ డిజైన్ అయితే వచ్చింది. ఇది మనకి 3 పీస్ సెట్. ఇదిగోండి మనకి వచ్చరికి సైడ్ కట్స్ అనమాట. అండ్ సైడ్ కట్స్ అండ్ మనకి బాటమ్ దుపట్టా కూడా చూపిద్దాము.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి pant Elastic type వస్తుంది.
Pant bottom. ఓకే,
దుప్పటా వచ్చేసరికి మనకి ఇది కూడా
మంచి మనకి ఆఫ్ వైట్ కి మనకి బ్లూ కాంబినేషన్ అనమాట.
చాలా ప్యూర్.
ప్యూర్ కాటన్,
అదిగోండి, పెద్దది వస్తుంది.
ఓకే, చాలా వెడల్పు అండ్ మనకి వచ్చేసరికి పొడుగైతే ఉంది. అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఎంత పడుతుంది?
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 450 రూపీస్ మాత్రమే.
450 రూపాయలు. అండ్ మనకి డబల్ ఎక్సెల్ సైజులో మనకి వచ్చేసరికి త్రీ పీస్ సెట్ అనమాట. కేవలం కేవలం 450 రూపీస్. ఎవరు మిస్ చేసుకోకండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ వచ్చేసరికి మనకి త్రీ పీస్ కుర్తా సెట్. మంచి కలెక్షన్, బ్రాండెడ్ లో, ఫాయిల్ లో. ఇది బయట కాస్ట్ వచ్చి చాలా ఎక్కువ ఉంటుందండి. మన దగ్గర రీజనబుల్ కాస్ట్ లో ఉంది. దీనిలో M to XXL sizes available లో ఉన్నాయి.
సేమ్ కలర్, సేమ్ డిజైన్ లో మనకి మీడియం టు XXL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
ఎస్ అండి,
మంచి నిండు, సో మంచి మనకి cream and Rama green and మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇదే కాంబినేషన్ లో మనకి medium, large, XL, XXL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. అంతా కూడా కంప్యూటర్ వర్క్. అండ్ మనకి దుపట్టా అయితే చాలా హెవీ క్వాలిటీ ఆఫ్ దుపట్టా. అలానే మనకి ఇది బాటమ్ అనమాట. సో ఏంటి ఇంతకు ముందు ప్రైస్ ఏంటి, ప్రెసెంట్ ఎంతకి ఇస్తున్నారు, ఏదైనా ఆఫర్ పెట్టారా ఈ సెట్ లో?
ఎస్ అండి. ఇంతకు ముందు వచ్చేసరికి 600, 600 above sale చేస్తాను. ఇప్పుడు వచ్చేసరికి 550 రూపీస్ మాత్రమే.
జస్ట్ 550. మనకి డబల్ ఎక్స్ఎల్ కూడా అదే కాస్టా?
అదే కాస్ట్ అండి.
అదే cost. Medium to XXL. And మనకి ఫోర్ పీసెస్ లో మీరు ఏ సైజ్ తీసుకున్నా సేమ్ కాస్ట్ కి అయితే ఇస్తున్నారు, గమనించండి. వీడియోలో మాకు నెక్స్ట్ ఏం కలెక్షన్ ఇస్తున్నారు, ఏం ప్రైస్ పడబోతుంది?
నెక్స్ట్ వచ్చేసరికి త్రీ పీస్ కుర్తా సెట్ అండి.
ఓకే,
అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది కలెక్షన్ అయితే మాత్రం. అసలు ఈ ప్రైస్ ఎక్కడా దొరకవు.
విత్ ఇంకోటి ఏంటంటే కొంచెం యూనిక్ గా ఉంది, మేము ఇప్పటి వరకు చూడని ప్యాటర్న్ బాగుంది. హై నెక్ వచ్చింది, రౌండ్ నెక్ వచ్చింది, విత్ మనకి ఫుల్ వర్క్ అండ్ సీక్వెన్స్. ఇదే వర్క్ మీకు వచ్చేసరికి డ్రెస్ మనకి ఇలా మిడిల్లో రైట్ సైడ్ పార్ట్ లో కూడా మనకైతే అవైలబిలిటీలో ఉంది. అదే వర్క్ మళ్ళీ మనకి వచ్చేసరికి డ్రెస్ బార్డర్ లో కూడా అవైలబిలిటీలో ఉంది. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా కట్ వర్క్ స్టైల్ అనమాట కింద. అలానే మీకు చూసినట్లయితే బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర కూడా మీకు వచ్చేసరికి సేమ్ వర్క్ అనేది ఇచ్చారు. మనకి షిఫాన్ బాందినీలో మనకి వచ్చేసరికి డ్రెస్ అంటే దుపట్టా కూడా చాలా చాలా హై క్వాలిటీ అయితే వచ్చిందనమాట. White and black colour combination very very nice అండి. Perfect XL size and XXL size అనమాట. రిమైనింగ్ ఈ బ్యూటిఫుల్ డిజైన్ ఏమైనా కలర్స్ ఉన్నాయా?
ఎస్ మేడం, ఉన్నాయి కలర్స్. ఇంకొక టూ బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, pink and yellow.
Okay, golden yellow colour, very very nice colours అండి.
Yes,
చాలా చాలా బాగున్నాయి పీసెస్ అయితే. ఇంత హెవీ వర్క్ వచ్చి మరి ఎంత పడుతుంది?
ఇది వచ్చేసరికి 599.
కేవలం 599.
ఎస్,
వామ్మో, నిజంగా అమేజింగ్ ప్రైస్ ఇచ్చి పడేశారు. Very very nice and reasonable price.
thanks.
చాలా చాలా బాగుంది. కలర్స్ కూడా అసలు చాలా అల్టిమేట్ గా ఉన్నాయి. ఇంకా ఏమైనా ఉన్నాయా ఇదే ప్రైస్ లో?
ఇదే ప్రైస్ లో ఇంకొక కలెక్షన్ ఉందండి. ఇది కూడా 3 piece kurta set. ఇది మనకి Alia cut V shape వస్తుంది.
3 piece kurta set. Okay, మనకి ఆలియా నెక్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి V neck and waist part దగ్గర కూడా ఫుల్ వర్క్ అండి. ఇదంతా కూడా మనకి పట్టు మెటీరియల్ అనమాట. అండ్ సైడ్ వచ్చేసరికి మళ్ళీ విత్ నైరా అయితే వచ్చింది. ఆలియా నెక్ విత్ మనకి సైడ్ నైరా అయితే వచ్చింది. అంతా కూడా పట్టు మెటీరియల్ విత్ మనకి వచ్చేసరికి దుపట్టా మనకి సైడ్ కూడా అంత సమోసా లేస్ అయితే వచ్చింది సిల్వర్. అలానే మనకి వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది విత్ మనకి బాటమ్ అనమాట.
Bottom
so ఈ piece XL size, L size అవైలబిలిటీలో ఎంత పడుతుంది?
M to XXL size అవైలబుల్ లో ఉన్నాయి.
ఓ, సేమ్ పీస్ లో మనకి medium to double XL. So price?
అవునండి. Price వచ్చేసరికి ఇది కూడా 599 మాత్రమే.
సూపర్ ప్రైస్ అండి, super price. Thank you so much. Next design చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి party wear 3 piece kurta sets, చాలా రీజనబుల్ కాస్ట్, అసలు బయట ఎక్కడా దొరకవు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి.
Okay.
దీనిలో మనకి M to XXL size available లో ఉన్నాయి.
ఓకే,
ఒకసారి చూసేసేయండి. యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుంది.
ఫుల్ వర్క్ వచ్చింది, కంప్లీట్ ఇది పార్టీ వేర్ లుక్ అనమాట.
హ్యాండ్స్ కి కూడా వర్క్ వస్తుంది.
కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చిందనమాట. ఈ వర్క్ కూడా మనకి వచ్చేసరికి మీరు చూసారంటే చాలా డిఫరెంట్ వర్క్ అండి. నేను ఎంత చెప్పినా తక్కువే అనమాట. అంతా కూడా థ్రెడ్ వర్క్ ఏం కాదు, సీక్వెన్స్ వర్క్. అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా స్టోన్, డిఫరెంట్ స్టోన్ వర్క్. ఇది కూడా మనకి వచ్చేసరికి అంతా కూడా థ్రెడ్ వర్కే అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అక్కడక్కడ కూడా ఇలా మనకి బుటా అయితే వచ్చింది. అండ్ బాటము మరి మనకి టాప్ కి లైనింగ్ ఉందా?
ఉంది సిస్టర్, విత్ lining,
లైనింగ్ ఉంది. with మనకి మెటీరియల్ అంతా కూడా పట్టు మెటీరియల్ ఇదంతా కూడా Roman silk.
Roman silk fabric,
Okay, మనము bottom And dupatta కూడా మన కస్టమర్స్ కి.
Roman silk fabric. Bottom కి కూడా లైనింగ్ వస్తుంది మనకి,
సో బాటమ్ ఓపెన్ పిక్ ఇస్తారా మాకు? ఇది మీకు టొమాటో రెడ్ లాగా కనిపిస్తుంది కానీ మనకి వచ్చరికి నిండు పింక్ అండి.
విత్ లైనింగ్.
ఇది చెర్రీ పింక్. అండ్ మనకి వెస్ట్ పార్ట్, అలానే మనకి బాటమ్ కూడా లైనింగ్ ఉందా? లైనింగ్ ఉంది విత్ లైనింగ్.
లైనింగ్ ఉందండి, విత్ లైనింగ్.
విత్ మనం దుపట్టా కూడా ఓపెన్ చేద్దాము.
దుప్పటా వచ్చేసరికి మనకి డిజిటల్ ప్రింట్ లో వస్తుంది.
ఓకే, అండ్ మనకి వచ్చరికి ఫాన్సీ డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇదంతా కూడా చాలా బాగుందండి దుపట్టా, వెరీ నైస్. అండ్ మనకి pink colour combination and dupatta look చూడండి. అండ్ ఇదంతా కూడా మనకి పింక్ కాంబినేషన్. ఇందులో మనకి medium, large, XL, double XL.
Yes అండి.
Okay, price ఎంత పడుతుంది?
ప్రైస్ వచ్చేసరికి 849 రూపీస్ మాత్రం
849 రూపాయలు. ఓకే, ఇంకా ఇదే ప్రైస్లో ఏమైనా కలెక్షన్ ఉందా?
ఉందండి.
సో మంచి క్రీమ్ కలర్. ఏంటి సిస్టర్ ఇందులో స్పెషల్?
ఇది అసలు బయట ఎక్కడ దొరకదు, చికెన్ కారీ డిజైన్ అండి, చాలా బాగుంటుంది మనకి.
ఓకే, మొత్తం డ్రెస్ అంతా కూడా మనకి సెల్ఫ్, ఇదంతా కూడా డిజిటల్ ఏ కలర్ ఉందో అండ్ మనకి ఇది లీఫ్ ఏ కలర్, స్టెమ్ ఏ కలర్ ఉందో అదే కలర్ లో మనకి వచ్చరికి మొత్తం ఆల్ ఓవర్ చికెన్ వర్క్ అయితే ఇచ్చారు.
ఇదిగోండి,
ఈ డ్రెస్ యోక్ పార్ట్ అయితే కంప్లీట్ బాగా అసలు చాలా ఎలివేటెడ్ లుక్ ఉంది.
యోక్ పార్ట్ కూడా చాలా వర్క్ ఉందండి.
ఇది కూడా మనకి లైనింగ్, విత్ లైనింగ్ అండి.
Yes, with lining, బాటమ్ కి లైనింగ్ ఉంటుందండి దీనికి, without lining.
bottom కి కూడా లైనింగ్ ఉంటుంది. ఇది మనకి without lining bottom. And Dupatta ఏమలా వచ్చింది చూద్దాము.
షిఫాన్ దుపట్టా వస్తుంది, చాలా స్మూత్.
షిఫాను మనకి వచ్చరికి లైట్ కాజు కలర్ కి మనకి క్రీమ్ కలర్ కి మిక్సప్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి వీటిలో sizes medium, large, XL, double XL sizes అయితే ఉన్నాయి.
849 rupees, M to XXL size, XL double XL size.
Next collection
Next వచ్చేసరికి full party wear collection, అసలు చాలా బ్యూటిఫుల్, సూపర్ గా ఉంటుంది.
full party వేరా.
అసలు ఎక్కడ దొరకవు మనం ఇచ్చే prices. M to XXL size available లో ఉంటాయి.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ రామా గ్రీన్ మనకి M to double XL ఉందా? ఫుల్ అంతా థ్రెడ్ అంతా కూడా, అంటే నెక్ అంతా కూడా మనకి వచ్చరికి అంతా కూడా అంటే beads, crystals, stone work, real mirror work అయితే వచ్చిందనమాట.
ఉందండి. నెక్ మనకి
విత్ మనకి వచ్చరికి అక్కడక్కడ కూడా ఇలా మనకి వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి ఏం మెటీరియల్?
ఇది ఇది కూడా Roman silk అండి, with lining, Hands with lining.
Roman silk with lining, 3/4 hands. And bottom వచ్చేసరికి మనకి with lining, With lining మనకి బాటమ్. అండ్ దుపట్టా మనకి డిఫరెంట్ గా ఉంది కాబట్టి మనం ఒకసారి ఓపెన్ పిక్ అయితే చూద్దాము.
అసలు చాలా పెద్ద దుప్పటా, అసలు సూపర్ గా ఉంటుంది. డబల్ షేడ్ లో వస్తుంది దుప్పటా అయితే.
డబల్ షేడెడ్ లో పట్టు మెటీరియల్, అది కూడా with choco sequence.
సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది.
And border కూడా మనకి దుపట్టా బార్డర్ వరకు మనకి అక్కడక్కడ బుట్ట అండ్ మనకి మధ్యలో అంతా కూడా సిల్వర్ కాజు కలరు అండ్ మనకి ఇలా చాకో సీక్వెన్స్ ఇలా వేసుకుంటే మాత్రం మంచి అపీరెన్స్ అయితే వస్తుందండి. వెరీ వెరీ గ్రేట్ అపీరెన్స్ అయితే వస్తుంది. అండ్ నిండు ప్రైస్ ఎంత సిస్టర్?
ప్రైస్ వచ్చేసరికి చాలా రీజనబుల్ కాస్ట్, 899 మాత్రమే. ఇవన్నీ కూడా 1000 అబోవ్ సేల్ చేసినవే, మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు ఇవి ఓన్లీ మన JOY'S TRENDS కోసం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఈ ఆఫర్స్ 899 మాత్రమే.
ఓకే, కేవలం 899 రూపాయలు. ఇవన్నీ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఆల్మోస్ట్ 1000 ప్లస్ కి సేల్ చేసిన and beautiful heavy quality 3 piece sets. And మన కోసం, మన సబ్స్క్రైబర్లకి దసరా కోసం ఫస్ట్ వీడియో సందర్భంగా చాలా చాలా అండర్ కాస్ట్ లో 899 పెట్టారు. అలానే తప్పకుండా సఫియా ఫ్యాషన్స్ కూడా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని రెండు స్క్రీన్ షాట్స్ కూడా వీరికైతే అంటే షేర్ అయితే చేయాలి, గమనించండి. అండ్ నెక్స్ట్ పీస్ చూద్దాము. సో మరొక beautiful piece and gold colour అండి, చాలా బాగుంది. బ్యూటిఫుల్ ఎం సైజ్ అనమాట. ఇది కూడా మనకి రోమన్ పట్టు సిల్కే వస్తుంది. విత్ మనకి వచ్చరికి ఎంత కూడా మనకి బీడ్స్ వర్క్ చూడండి, మనకి పర్ల్స్, అలానే కూడా మనకి నెక్ అంతా కూడా నిండు ఎల్లో కలర్ కి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. ఫుల్ మనకి మగ్గం వర్క్, చాలా బోటిక్ స్టైల్ డిజైనర్ వేర్ అండి. And bottom self and dupatta వచ్చేసరికి మనం ఓపెన్ పిక్ ఇద్దాము.
ఇది వచ్చేసరికి మనకి M to XXL size కూడా అవైలబుల్ లో ఉన్నాయి.
దుపట్టా మనకి దీనిలో కూడా మనకి మీడియం టు XXL అంతా కూడా సిల్వర్ జెరీ లైన్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి, వెరీ వెరీ నైస్, చాలా చాలా బాగుంది. అండ్ కేవలం ప్రైస్ 899 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ పీస్ చూద్దాము. ఇందులో కూడా M to XXL ఉందా? ఈ పిస్తా గ్రీన్ లో కూడా వెరీ నైస్.
ఉంది.
యాక్చువల్లీ ఓపెన్ చేసింది XXL, లక్కీగా ఒక XXL మీకు తెలియాలని. 3XL అంత సైజ్ అయితే ఉందండి. ఫ్రంట్ వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ నెక్స్ట్ వచ్చరికి బాటమ్ సెల్ఫ్ కలర్ విత్ మనకి వచ్చరికి లైనింగ్. అండ్ నెక్స్ట్ వర్క్ కూడా చాలా అంటే చాలా బాగుంది, థ్రెడ్ వర్క్. అండ్ దుపట్టా స్టైల్ ఏంటి అర్థం కాలే,
దుప్పటా వచ్చేసరికి మనకి ఇదిగోండి,
డిజిటలా?
డిజిటల్ కాదు, చాలా స్మూత్ సాఫ్ట్గా ఉంటుంది.
అది చాలా మెత్తగా ఉంది అసలు. అవును, మెటీరియల్
ఇది రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్.
రోమన్ సిల్క్ అయినా పట్టు రోమన్ సిల్క్, చాలా చాలా బాగుంది. సో మనకి రోమన్ పట్టులో మనకి వచ్చేసరికి ప్యూర్ అంతా కూడా మనకి డిజిటల్స్ అనమాట. చాలా క్వాలిటీ బాగుందండి. కలంకారీ స్టైల్లో కాంబినేషన్ అయితే న్యూ లుక్ అనమాట. ఇవి కూడా మనకి 899 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ పీస్ దీనిలోనే కలరా?
అవునండి, దీనిలోనే same colour shades
ఓకే, పిస్తాలోనే మనకి సేమ్ lavender. ఇందులో కూడా L to XXL ఉన్నాయా?
L to XXL.
ఓకే, ఇవేంటండి ఇప్పుడు పెడుతున్నవి?
ఇవే కాకుండా 1000 అబోవ్ కూడా మా దగ్గర కలెక్షన్ అయితే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా మీరు ఓపెన్ పిక్ అడిగితే నేను మీకు ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాను.
ఓకే, ఇవన్నీ కూడా మనకి 1500, మనకి 1200 ఎబో,
ఇదిగోండి, 12, 13 ఆ రేంజ్ లో అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇలా నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అవి పిక్స్ షేర్ చేస్తాను.
ఓకే, పిక్స్ అనేది మీకు క్లియర్ గా ఇస్తారు. సో మరి మాకు మీ దగ్గర నుంచి సఫియా ఫ్యాషన్స్ నుంచి సారీస్ కలెక్షన్ నెక్స్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
నెక్స్ట్ అండి, ఎస్ అండి, నెక్స్ట్ మనం శారీస్ తో కలుద్దాము.
ఓకే ఓకే, సరే, బాయ్.
బాయ్.